హలో ఫ్రెండ్స్, ఈరోజు బీట్రూట్ ఫ్రై రెసిపీ చేస్తున్నా. దానికోసం ఇంగ్రీడియంట్స్ ఏం కావాలంటే బీట్రూట్, తాలింపు గింజలు, నెక్స్ట్ గ్రేటెడ్ కోకోనట్, ఇంకా క్రష్ చేసుకున్న గార్లిక్. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు గింజలన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత బీట్రూట్ ముక్కల్ని యాడ్ చేయండి. యాడ్ చేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. బీట్రూట్ ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు హల్దీ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి కొంతసేపు కుక్ అవ్వడానికి లిడ్తో క్లోజ్ చేసుకుని కొంతసేపు కుక్ చేయండి. తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఫ్రై చేసుకుని క్రష్డ్ గార్లిక్ యాడ్ చేసుకోండి. గార్లిక్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్రేటెడ్ కోకోనట్ రెడీగా ఉంచుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు చిల్లీ పౌడర్ యాడ్ చేయాలి. చిల్లీ పౌడర్ కూడా ముక్కలకు మొత్తం పట్టేలాగా అంతా కలుపుకోవాలి. కలుపుకుని కొంచెం 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe to my channel.